నమస్తే అండి, Manainti Thotaku స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఈరోజు పండ్ల తొక్కలతో నేను ఒక ఫెర్టిలైజర్ తయారు చేద్దాం అనుకుంటున్నారు. అదేంటి చూద్దాం రండి.
బత్తాయి తొక్కలండి. బత్తాయి జ్యూస్ తీసాను. జ్యూస్ తీయగా మన మిగతా తొక్కలు ఉంటాయి కదా, ఈ తొక్కలతో నేను ఫెర్టిలైజర్ చేస్తాను. అన్నీ పండ్ల తొక్కలతో చేద్దామని చెప్పి చేస్తున్నాను. ఇట్లాగా ఇప్పుడు బత్తాయి తొక్కలతో నేను చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఇదిగోండి దీంట్లో ఇట్లా వేసేసుకుంటున్నాను. ఇట్లాగా చాలా వేసుకున్నా. ఇవన్నీ కూడా కట్ చేసి ఒక నాలుగు కాయల తొక్కలండి ఇవన్నీ. ఈ పండిపోయినాయి చక్కగా మేము జ్యూస్ చేసుకున్నాం. మిగతాయి కూడా వేస్ట్ చేయకూడదన్న ఉద్దేశంతో నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇప్పుడు ఈ వాటర్లో ఇలాగ వేసి ఉంచుతా. మనకి ఏది దొరుకుతాయి. ఇప్పుడు బనానా ఇది బత్తాయి వేస్తున్నాను. ఇప్పుడు బత్తాయి వేస్తున్నాను. తర్వాత మన దగ్గర దానిమ్మలు ఉంటాయి, దానిమ్మలు ఏ ఉంటాయి అవి పీస్ ఇలాగ తొక్కలు అన్నమాట, పీల్స్. ఈ పీల్స్ వేసి నేను ఫెర్టిలైజర్ మొక్కలకి మంచి ఫెర్టిలైజర్ తయారు చేద్దామని ఇట్లా రెడీ చేస్తున్నా. మనం తిని వేస్ట్గా పడేసినవి మనం చేయాలండి. అవి మొక్కలు చాలా బాగా ఉపయోగపడతాయి. చూడండి, ఈ బత్తాయి తొక్కలతో నేను ఈ విధంగా చేస్తున్నాను. ఈ బియ్యం కడిగిన నీళ్ళలో నేను బత్తాయి తొక్కలు వేసాను కదండి. ఇప్పుడు నేను ఇవి కూడా ఈ పళ్ళ తొక్కలు కూడా వేస్తున్నాను. ఇదిగోండి, ఈ దానిమ్మ తొక్కలు ఇవి. తర్వాత ఇవి యాపిల్ పీల్స్ ఇవి. తర్వాత ఇది పుచ్చకాయ అండి, వాటర్ మెలన్ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఇవి కూడా నేను ఈ పళ్ళ తొక్కలన్నీ కూడా నేను ఈ బత్తాయి తొక్కల దాంట్లో నేను వేసేస్తాను. చూడండి, ఈ మొత్తం ఈ 4 రకాల పళ్ళ తొక్కలు బియ్యం కడిగిన వాటర్లో నేను వేసానండి. ఇప్పుడు ఒక 2 రోజులు ఉంచుతాను. ఉంచినాక నేను ఏం చేస్తాను చూపిస్తాను. ఇదిగోండి, ఇలా పండ్ల తొక్కలు మొత్తం అన్నీ వేసాను. అరటిపళ్ళు, అన్ని రకాలు తొక్కలు, పుచ్చకాయ, బత్తాయి, యాపిల్, ఇట్లాగా అన్ని తొక్కలు వేసాను. అన్ని తొక్కలు వేస్తే చక్కగా 3 రోజులు అయిందండి. ఈ రసం అంతా చక్కగా ఈ వాటర్లోకి చేరింది. ఈ వాటర్ని నేను ఇప్పుడు వడకట్టుకొని మొక్కలకి డైల్యూట్ చేసిస్తాను.
చూసారా, వాటర్ చక్కగా మంచి కలర్గా ఉంది. అన్ని రకాల పళ్ళు కలిపి ఉన్న వాటర్ ఇది. ఈ వాటర్లో కాస్త నేను కొద్దిగా ఇవన్నీ ఎంత వాటర్ ఉందో అంత వాటర్ కలిపి నేను మొక్కలకి ఇస్తాను. ఇది తొక్కలతో చేసిన లిక్విడ్ అండి, పండ్ల తొక్కలతో చేసిన లిక్విడ్. చూసారు కదా, ఇది ఇవ్వడం వల్ల మొక్కలకి చాలా ఉపయోగాలు ఉంటాయి. అవేంటో మీకు చెప్తాను. ఇదిగోండి, ఒక 2 మగ్గులు ఉంటుంది ఈ లిక్విడ్. దీనికి ఇంకొక 2 మగ్గులు యాడ్ చేస్తున్నాను. అండ్ దీనికి ఎసిడిక్ నేచర్ ఎక్కువ ఉంటుందండి ఆ లిక్విడ్లో. ఎసిడిక్ పవర్ ఎక్కువ ఉండడం వలన మన మొక్కలకి కాస్త డైల్యూట్ చేసి ఇవ్వాలి. ఇప్పుడు ఇలాగ ఉన్నది కదా, ఈ వాటర్ని నేను టమాటా మొక్కలకి ఇస్తానండి. ఈ టమాటా మొక్కలు ఎసిడిక్ యొక్క గుణాన్ని ఎక్కువ ఇష్టపడతాయి. ఇప్పుడు వాటికి అదే కావాలి. ఈ వాటర్ తీసుకెళ్ళి నేను ఇప్పుడు టమాటా మొక్కలకి ఇస్తానండి. ఈ పూత వాటి మీద ఉన్నది కదా, ఇదిగోండి కాయలు చూసారా, చక్కగా కాయలన్నీ రెడీ అవుతున్నాయి. ఇదిగోండి, ఇలాంటప్పుడు మనం ఇలాగ టమాటా మొక్కలకి కొద్ది కొద్దిగా ఇచ్చుకుంటే చాలా మంచిగా కాయలు పెద్దగా అవుతాయండి, తర్వాత మంచి రంగు వస్తాయండి. అందువల్ల నేను ఈ టమాటా మొక్కలకి ఇస్తున్నాను. ఈ విధంగా మొక్క మొదట్లో ఇలా బాటిల్ని మట్టి కొద్ది పక్క పెట్టి కొద్ది లోతుగా పెట్టానండి. పెట్టి ఈ పండ్ల తొక్కలు ఉన్నాయి కదా, ఈ పండ్ల తొక్కలన్నీ ఇట్లాగా ఈ బాటిల్లో వేసేస్తున్నాను. ఇలాగా వేసేసి చక్కగా దాని నిండా ఇలా సగం వరకు ఎంతవరకు అంతవరకు వచ్చినంత వరకు వేసి, ఇప్పుడు నేను ఇప్పుడు ఇలా వేసాను కదా, ఇప్పుడు నేను కొద్దిగా మట్టిని ఇట్లా వేస్తాను ఈ బాటిల్లో. కాస్త ఇలా మట్టిని వేసాను అనుకోండి కొద్దిగా, ఇప్పుడు అది చక్కగా మనకి కంపోస్ట్ అవుతుంది. తర్వాత మొక్కకి ఇంకా దీంట్లో నా సారం అందాలంటే చక్కగా సారం అందుతుంది. ఇట్లా మూత పెట్టుంటే మనకి ఏది చేరదు, పురుగులు లాంటి విధంగా మనం ప్రతి మొక్క మొదట్లో పెట్టుకోవచ్చు.
చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thanks అండి.